Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి వర్షాలు వస్తున్నాయి. చాలా మంది చిన్న చిన్న చిరు వ్యాపారాలు బయట తిరిగి ఓపెన్ గా చేసుకునే వాళ్ళందరికీ మరి ఇబ్బందిగానే ఉంటది, తప్పదు. మరి కొన్ని కొన్ని వ్యాపారాలు ఏంటంటే పట్టాలు వేసుకొని వ్యాపారాలు చేసేవాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే ప్లాట్ఫామ్ మీద పెడతా ఉంటారు వాళ్ళు, అంటే స్టాండర్డ్గా అనమాట. స్టాండర్డ్గా పెట్టుకునే వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ మీద ఎక్కడైనా స్టాండర్డ్గా ఉంటాయి. కొన్ని కొన్ని స్టాండర్డ్గా పెట్టుకునే ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలో స్టాండర్డ్గా ఉంటాయి. చెట్ల మీద పెట్టేసేసుకొని ఆ బట్టలు కానీ ఏదైనా చిన్న చిన్న చిరు వ్యాపారాలు మొత్తం రెడీ చేసుకుంటారు. మరి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏంటంటే వాళ్ళు పైనుంచి పట్టా వేసేసుకొని ఆ చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసేసుకొని వాళ్ళు ఈ వర్షాకాలం కూడా తట్టుకొని వ్యాపారాలు చేసుకుంటారు. అయితే ఏంటంటే ఈ వర్షానికి జనాలు పెద్దగా రారు. వ్యాపార వ్యాపారాలు అంటే బయటకు వెళ్ళి వస్తువులు కొనుక్కోవడానికి ఈ వర్షాన్ని చూసి జనాలు కూడా బయటికి వెళ్ళరు. అయితే ఇక్కడ కొన్ని సమస్య ఏంటంటే జరిగిద్ది, కొద్దిగా గొప్ప జరిగిద్ది. అయితే మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏంటి బయట తిరిగి వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. అంటే మా లాంటి వాళ్ళు మేము అంతా ఎక్సెల్ బండి మీద టీవీఎస్ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాలు, కొంతమంది తోపుడు బండ్ల మీద తిరిగి వ్యాపారం చేసుకుంటారు. మా లాంటి వాళ్ళకి ఎట్టయినా ఇబ్బంది. ఎందుకంటే నాది ఓపెన్ బండి, అంటే నా బండి తీయడానికి కుదరదు. ఎందుకంటే దాని మీద ఒక గొడుగు లాంటిదే కానీ ఒక పైన పట్టా కానీ ఏమి నాకు ఎలాంటివి ఉండవు కాబట్టి నాలాంటి వాళ్ళకి ఇబ్బంది ఓపెన్ గా చేసుకునే వాళ్ళకి. మరి కూరగాయలు అమ్ముకునే వాళ్ళకైతే హ్యాపీ, పళ్ళు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది లేదు. అంటే కొన్ని కొన్ని రకాల వ్యాపారాలు బయట వర్షానికి పనికిరాని వస్తువులు లాంటివి మాలాంటివి పనికిరావు కాబట్టి మేము కొంచెం ఇబ్బందులు పడతా ఉంటాం. సరే, అయితే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఈ రకంగా వ్యాపారం చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఎవరైనా సరే నాదొక చిన్న సలహా, చిన్న చిరు వ్యాపారం మన వ్యాపారాన్ని కాస్త పక్కన పెట్టి అంటే ఈ వ్యాపారం కూడా చేసుకోవడానికి కొంచెం కొంచెం అంటే మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే, అందరికీ ఉండదు. ఎవరైనా ఏంటంటే మరి ఇల్లు కుంటుపడింది కాబట్టి కొంచెం ఇబ్బంది కాబట్టి మరి చిన్న చిరు వ్యాపారం చేస్తున్నా నాకేం రావట్లేదు, ఈ వారం అంతా వర్షం వస్తున్నా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే ఈ రకంగా కూడా ట్రై చేసుకుని ఈ చిన్న చిరు వ్యాపారం మీరు చేసుకోవచ్చు. అదేంటంటే మీరు ఎవరైనా సరే చేసుకోవాలి అనుకుంటే మీరు ఒక ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని గొడుగుల వ్యాపారం చేసుకోవచ్చు. హోల్సేల్గా గొడుగులు తెచ్చుకొని Vijayawada one town market Pulipati వారి వీధిలోనే అమ్ముతారండి. మొత్తం హోల్సేలే. అక్కడ మీకు రైన్ కోట్లు దొరుకుతాయి, రైన్ క్యాప్స్ దొరుకుతాయి. బాగా గుర్తుంచుకోండి. గొడుగులు దొరుకుతాయి హోల్సేల్గా, పిల్లలు దొరుకుతాయి, పెద్దోళ్ళు దొరుకుతాయి. అంటే కొన్ని కొంచెం చిన్నవి ఉంటాయి. పిల్లలకు కూడా కొంచెం మంది స్కూల్కి తీసుకెళ్లే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవి కొద్దిగా పెట్టుకోండి. కాబట్టి కొంతమంది ఏంటంటే రైన్ కోట్లు వేసుకుంటారు పిల్లలు కూడా, కొంతమంది టోపీలు పెట్టుకుని వెళ్తా ఉంటారు. మరి వీళ్ళందరికీ బయటికి వెళ్ళేటప్పటికి ఇబ్బందే కాబట్టి మీరు గొడుగులు, రైన్ కోట్లు, ఏంటి టోపీలు, ఇవి రైన్తో రైన్ టోపీ అనమాట. అంటే వర్షానికి తడవకుండా ఉండే అనమాట. ఇలాంటివన్నీ మీరు గ్యాదర్ చేసుకొని హోల్సేల్గా తెచ్చుకొని పెద్ద పెట్టుబడి ఏం అవసరం లేదండి. లేదు నాకు అవన్నీ అవసరం లేదు, నేను ఉత్త గొడుగులు మాత్రమే అమ్ముతాను, లేదు ఉత్త టోపీలు మాత్రమే అమ్ముకున్నా, మీరు కొన్ని కొన్ని రకాల ఏరియాలో తిరిగి కూడా చక్కగా సేల్స్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. రద్దీ ఏరియాలో తిరగాలి.
రద్దీ ఏరియా అంటే మీ అందరికీ తెలిసిందే, కొన్ని కొన్ని ఏరియాలన్నీ రద్దీగానే ఉంటాయి. అలాంటి రద్దీ ఏరియాలో మనం ఈ గొడుగుల వ్యాపారం హోల్సేల్గా తెచ్చుకొని మనం రిటైల్గా అమ్ముకున్నా కూడా మనకి కొన్ని రకాల వ్యాపారాలకి తగ్గట్టుగా ఇది కూడా సేల్స్ అవుతానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కొంచెం ఊపందుకుంటాయి, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గొడుగు కొనుక్కోవాలి. హఠాత్తుగా బయటకు వెళ్ళాలంటే కొంతమంది రెయిన్ కోట్ వాడేవాళ్ళు వాడతారు, కొంతమంది అవన్నీ అవసరం లేదంటే టోపీ పెట్టుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే హోల్సేల్గా, మొత్తం హోల్సేల్ అండి, విజయవాడ వన్ టౌన్. మీరు బయట పెద్ద మార్కెట్లో అంటే ఒక రాజమండ్రి, ఒక వైజాగ్, ఒక హైదరాబాదు, ఇలాంటి పెద్ద పెద్ద ఏరియాలు ఉన్నాయి. ఆ ఏరియాలో మీకు తగ్గట్టుగా మీ ఏరియాలో కూడా హోల్సేల్ మార్కెట్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు ఖరీదు చేసి హోల్సేల్గా రిటైల్గా కూడా మనం సేల్స్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అండి. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. దీనికి ఒక బైక్ ఉంటే చాలు, మనం ఏదో ఒక పాయింట్కి వెళ్ళిపోయి రద్దీ ఏరియాలో అక్కడ పెట్టేసేసి శుభ్రంగా బైక్ దగ్గరే కూడా మనం చక్కగా కట్టకట్టేసి అక్కడ పెట్టేసి ఒక రెండు అంబ్రిలా మనం చేత్తో అలా పట్టుకున్నా సరే, ఆ గొడుగులు మనం పట్టుకున్నా సరే మన దగ్గరికి వచ్చి ఆ ధర ఎంత అడిగితే దాన్ని బట్టి మీరు మాట్లాడుకొని మీ మార్జిన్ చూసుకొని అలాగైనా సేల్స్ చేసుకుంటే చిన్న చిరు వ్యాపారం మన చేతిలో ఉన్నట్టే. ఫ్రెండ్స్, మళ్ళీ మీ మీలో ఎవరైనా సరే రద్దీ ప్రాంతంలో ఈ చిన్న చిరు వ్యాపారం చేసుకుంటారని చెప్పి నా మనవి. ఇది పెద్ద పెట్టుబడి ఏం కదండి, మీరు ఐదు వేల రూపాయలతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సేల్స్ అవ్వదనేది ఏమి ఉండవు, అర్థం చేసుకోండి. అంటే మీ బడ్జెట్కి తగ్గట్టుగా ఎన్ని ఎన్ని తెచ్చుకుంటారు, ఒక ఇరవై గొడుగులు తెచ్చుకుంటారా, ఓ ముప్పై గొడుగులు తెచ్చుకుంటారా అనేది అది మీ అమ్మగలిగే శక్తిని బట్టి ఉంటుంది. రోజు నాకు ఈ చాలు, నేను ఒక ఇరవై అమ్మగలను, లేకపోతే ఒక ఇరవై అమ్మితే ఆ ఇరవైకి తగ్గట్టుగా మీరు పెట్టుబడి పెట్టుకుని తెచ్చుకొని హోల్సేల్ రిటైల్గా అమ్మినా కూడా మీకు మంచి ప్రాఫిటే ఉంటుంది. ఈ వర్షాకాలం అంతా మనకి సేల్స్ అవుతానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్, మరి ఈ రోజు ఈ చిన్న చిరు వ్యాపారం మీ వద్దకు తీసుకొచ్చాను. మీరు ఎవరైనా సిగ్గుపడకుండా చేసుకుంటానంటే హ్యాపీగా సంతోషంగా చెయ్యండి, మంచి ప్రాఫిట్సే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేవు. విజయవాడ వన్ టౌన్లో అయితే విజయవాడ వన్ టౌన్ పులిపాటి వారి వీధిలో మీరు నడుచుకుంటూ కొంచెం ముందుకెళ్ళి అటు నుంచి వచ్చిన శివాలయం నుంచి అటువైపు నుంచి వచ్చినా ఇటువైపు నుంచి వచ్చినా సరే మీకు మధ్యలో ఈ గొడుగులు అనేది తగిలించేసి కనిపిస్తాయి. మీరు ఆ ఏరియాలో వెళ్ళి గ్యాదర్ చేసి హోల్సేల్గా మేము అలా అమ్ముకో అనుకుంటే మీరు ఆ హోల్సేల్గా తెచ్చుకొని దానికి పడ్డ రేటు ఎంతో చూసుకొని మీరు అమ్ముకోగలిగితే మంచి ప్రాఫిట్సే ఉంటాయి. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇదే. మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మంచి లైక్ ఇస్తారని చెప్పి, కొత్త వారైతే మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబర్ చేసుకుని నన్ను ముందుంచి నడుపుతారని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching. Thank you.